హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నకి ఇంకో ఛాలెంజ్ పూరి
పప్పు మటన్ కర్రీ.
పప్పు మటన్ కర్రీ తిందాం రండి.
అమ్మ మధ్యలో నుంచి తీరుక, అవి చివరి నుంచి తీసుకుని తింటారు. ఛాలెంజ్, ఎవరు ఓడిపోతే వాళ్ళు పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ఉల్లిపాయ తింటారా పచ్చిమిరపకాయ తింటారా?
ఉల్లిపాయ ఉల్లిపాయ డాడీ ఉల్లిపాయ తింటే నేను పచ్చిమిరపకాయ తింటా.
ఎవరో ఎవరు ఓడిపోతే వాళ్ళు.
ఈసారి కారం లేదు,
ఛాలెంజ్ ఉంది, ఛాలెంజ్ లేదని ఛాలెంజ్ వీడియోలు వస్తే
కారంతో లేదు అంటున్నా. పచ్చిమిరపకాయ తిన్నా ఐదు ఉల్లిపాయ కూడా లేదు. కరివేపాకు
టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
అన్నం అయితే తింటారు కానీ పూరీలు ఇలాంటి పానీపూరీలు బాగా తింటారు.
మీలాగే
నాలాగా నేను తింటానా?
అన్నం తినవు
అన్నం తిన్ను, సిరిదిండ్లు తింటానా? మరేం తింటా
నాకు
నీకు తెలీదా? మరి నీలాగే అన్నావు.
అన్నం తినమని చెప్తున్నా. అది
మటన్ ముక్కలు కలుపుకుని తినంట్రా. ఇంకోసారి దోశలు మనం రైస్ పెడుతుంటే వాళ్ళకి కూడా చిరాకు వచ్చి చూడనే చూడరు. అత్మానం mutton curry chicken curry, mutton curry chicken curry. ఏంటే కూర మీద పోతేసి
దాని నుంచి కావాలి తినడం తక్కువ, నా కాలు మీద వేస్తుంది ఎక్కువ.
నేనా?
అసలు అలా ముక్కలు చేసుకోరు, సగం సగం విరుపుకొని తింటారు. కావ్య ఏంటో ముక్కలు పైనుంచి తింటుంది ముక్కలు.
I thought it is panipuri.
Panipuri పైన తింటుంటావా?
Panipuri కొట్టుకునే కదా తినేది.
మాకు తెలియదు
పానీపూరి ఎక్స్పర్ట్.
అంటే ఇట్లా లేవు తీసుకుని కూడా పెట్టవా?
అంత పెద్ద అదే అంత పెద్ద ఒకసారి నోట్లో పెట్టుకుంటావు కావ్య.
ఎట్లా ఛాలెంజ్ తెలియదు.
మరి పూరి ఎలా వేసు పూరి ఎలా వేసుకుంటారు?
మరి దీన్ని నోట పెట్టుకుంటావా? నాకేం తెలియదు, మీరు మీరు తప్పించాను. నేను మాత్రం
ఇప్పుడు ఏం తెలియదు కదా, కానీ ఇంకా ఇప్పుడు రెండు నిమిషాలు వీడియో అయింది. ఇప్పుడు దాకా మంచినీళ్ళు అనేది ఎత్తుక్కుంటుంది. మంచినీళ్ళకే ముందు మంచినీళ్ళు అంతే.
మంచినీళ్ళు తాగు.
మంచినీళ్ళు తెగదాగిద్ది తినేటప్పుడే మళ్ళీ అది. ఏయ్ తినా వీడియో ఏంటి ఇస్తారేంటి?
డాడీ.
పిలు
డాడీ లేరు,
ఆ ఇంట్లో ఉన్నాడు, పిలవండి.
డాడీ లేరు.
పిలువు డాడీ మంచినీళ్ళు తేవాలి.
ఎలాగ అయిపోయింది?
పిలవండి డాడీ మంచినీళ్ళు తేవా కొంచెం.
పర్లేదు.
నువ్వు పిలిస్తే.
ఏమని పిలుస్తారు వీడియోలో పిలవాలండి?
డాడీ
ఆ ఇంట్లో వినపడాలిగా, బెడ్రూమ్లోకి వినపడదేమో. పిలువు ఇంకోసారి.
డాడీ
చెప్పాను వినపడదా గదిలో. నువ్వు పిలవరా. అబ్బబ్బబ్బో.
పిలుస్తుంది డాడీ.
నాకే నాకే వినపడలేదురా. ఇంకోసారి పిలవరా. అబ్బా నువ్వు పిలువు కావ్య.
అబ్బబ్బబ్బా. కానీ సాయి దాన్ని అయిపోతుంది. పచ్చిమిరపకాయ తింటావా? మర్చిపోయావా మాట? ఆగు ఆగు ఆగు, మెత్తగా నానండి, కడుపులో నొప్పి వస్తుంది మళ్ళీ.
పచ్చిమిరపకాయ ఛాలెంజ్ లేదు.
అంత సీన్ లేదు ఉంది. సరుకుచ్చ కావ్య,
నాకు చూడాలి పెద్ద పెద్ద అన్నీ చిన్న పెద్ద.
అంత సీన్ లేదు. ఇద్దరిది ఒకటే. పూరీలన్నా ఒకటే ఉంటాయి, పెద్దవి ఉండవు. ఏ ఏ కావి ఆగు. చమ్మా అది నావ మింగాలి. అబ్బబ్బా మెత్తగా నావాలండి, గొంతుకు పడింది గుణ ఆగు.
ఆహా.
లేదు గుణ, నీది ఉంది.
అయితే నోరే నాదే ఉంది.
అబ్బా కావ్యదే గుణ. ఏ ఇంకా ఉందిగా, ఇంకా ఉంది. అబ్బా పొడి ఉంది కదా. అబ్బా వాడిది లేదు అసలు ఈ లెక్కలో. లేదు,
నేను గ్రీన్ తిన్నా.
కావ్యనే గెలిచిందిరా, నీ నోట్లోనే ఉంది.
మొక్కల్లో చూడైతే అంతే, మొక్కల్లో చూడు, పీసెస్ చూడాలి.
కావ్య అది వీడియో. మళ్ళీ షార్ట్లో తింది కానీ అయితే ఇప్పుడు తింటారా? కావ్యనే గెలిచింది ఈ వీడియోలో. చెప్పు కావ్య.
లేదు, నేనే
ఈ వీడియోలో మా అమ్మాయి గెలిచింది. వచ్చే వీడియోలో ఫస్ట్ పచ్చిమిరపకాయ తింటాడు మా అబ్బాయి. చెప్పు కావ్య.
నేను ఎక్కడ తింటా?
ఇప్పుడు నాకు చెప్పు కావ్య, చెప్పు కావ్య.
ఈ వీడియో గురించి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
వీడియో నేనే గెలిచా, బాయ్.
కావ్యనే గెలిచింది. బాయ్.
నేనే గెలిచా, బాయ్.